ఈ నెల ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా సురేంద్రపురిలోని కంచికామకోటి పీఠం పంచముఖ హనుమాదీశ్వర వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతి దివ్యోత్సవము ఇరవై రెండవ వార్షికోత్సవము నిర్వహించనున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. ఇరవై రెండవ తేదీన ఉదయం ఆరు గంటలకు మూలమూర్తులకు పంచామృత నిజాభిషేకం, అలంకరణ, సహస్రార్చన, మాలా విరమణ కార్యక్రమం, ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నవగ్రహ హోమం, మూలమంత్ర దేవతా హోమము, శ్రీ మాన్యు సూక్త హోమము, రుద్రహావనము, బలిప్రధానం, పూర్ణాహుతి, ఉదయం పదకొండు గంటలకు శ్రీ సువర్చల సహిత పంచముఖ హనుమంతుని కళ్యాణ మహోత్సవం, మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నప్రసాద కార్యక్రమం, సాయంత్రం ఆరు గంటల నుండి కోలాట భజనలు, బాణసంచ వెలుగుల నడుమ స్వామివారి కళ్యాణం సేవ ఊరేగింపు నిర్వహించనున్నట్టు తెలిపారు. అనేక ఆధ్యాత్మిక సాంస్కృతిక సంప్రదాయం కార్యక్రమాలు వైభవంగా నిర్వహించబోతున్నట్టుగా తెలిపారు.
జై శ్రీరామ్. మీడియా మిత్రులకు welcome. సురేంద్రపురి పంచముఖ హనుమదీశ్వర దేవస్థానం ఇరవై రెండవ వార్షికోత్సవం, ఈ హనుమాన్ జయంతి. అందరికీ హనుమాన్ జయంతి అనుకోండి. ఇది ఈ వార్షికోత్సవం సందర్భంగా మనం ప్రతి సంవత్సరం లాగానే సురేంద్రపురిలో ఉదయం ఆరు గంటల నుండి పూజలు స్టార్ట్ అవుతాయండి. ఈ పూజలలో ప్రథమ ప్రథమంగా అభిషేకం జరుగుతుంది హను పంచముఖ హనుమంతుడికి. తమలపాకుల పూజలు, ఇవన్నీ వడమాల ఇవన్నీ జరుగుతాయండి. తర్వాత తొమ్మిదిన్నరకి హోమం స్టార్ట్ అవుతుంది. మనుసూక్తంతో హోమం చేస్తారు మనకి ఇక్కడ. తర్వాత పదకొండింటికి సువర్చల పంచముఖ హనుమత్ కళ్యాణం. ఈ సువర్చల పంచముఖ హనుమత్ కళ్యాణము పంచముఖ హనుమంతుడి ఆలయాలలోనే జరుగుద్ది. ఇది ఎక్కడ ఉండదు. ఇది ఎవరు అందరు కూడా అనుకుంటారు హనుమంతుడి కళ్యాణం అయిందని, సువర్చలాదేవితోటి అయిందని చెప్పి సూర్యపుత్రిక ఆమె సూర్యపుత్రికతోటి వివాహం జరిగింది. అందుకోసం అక్కడ కళ్యాణం జరిపిస్తాం మనం. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో చాలా విశేషంగా భక్తులు వస్తారు. అందరికీ అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. సాయంత్రము ఆరు గంటల నుండి సుమారుగా ఆరు గంటల నుండి హనుమత్ సేవ, కళ్యాణ సేవ అంటారు. సువర్చల పంచముఖ హనుమంతుల కళ్యాణం అయిపోయినాక సాయంత్రం ఆరు గంటల నుండి కళ్యాణ సేవ నడుస్తుంది. ఈ కళ్యాణ సేవలో కోలాటాలు, భజనలు, వేషధారణలతో, స్వామివార్ల వేషధారణలతో అన్ అన్నీ మంచి భజన కార్యక్రమం జరుగుతుందండి. ఊరేగింపు ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపు అయిపోయినాక కార్యక్రమం సమాప్తం అవుతుంది. అభిషేకం అయిపోగానే మాలా విరమణలు స్టార్ట్ అవుతాయి. అందరూ భక్తులు వస్తారు. మాల వేసుకున్న వాళ్ళు నలభై ఒక్క రోజు దీక్ష తీసుకుంటారు. వాళ్ళు నలభై ఒక్క రోజు దీక్ష తీసుకున్న వాళ్ళందరూ మాలా విరమణలు చేసుకుంటారు. వాళ్ళందరికీ ఆలయ మహామండపంలో జరుగుతుంది. వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు అందరూ అన్ని ఏర్పాట్లలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు.